హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఏంటి ఇలా రోడ్స్ అన్నీ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేను మా పెద్ద అబ్బాయి కలిసి చిన్న షాపింగ్ చేయటానికి వెళ్తున్నాము. షాపింగ్కి ఏంటి ఇలా నడిచే వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? షాపింగ్ కాంప్లెక్స్ అనేది దగ్గరేనండి మా ఇంటికి. ఇది మా కాంపౌండ్లో, అంటే అదే మా క్యాంప్లో ఉండే షాపింగ్ కాంప్లెక్స్ అన్నమాట. మా యూనిట్ ఇది. ఇదంతా షాపింగ్ కాంప్లెక్సేనండి. సివిల్ షాప్స్ కూడా ఇక్కడ ఉంటాయి. ఇదైతే మా యూనిట్ షాప్ అండి. ఇక్కడ అన్ని రకాలు దొరుకుతాయి ఈ షాప్లో. మా ఇంటి నుంచి ఒక 15 మినిట్ ఇట్లా ఉంటుంది క్వార్టర్స్ నుంచి. ఇప్పుడైతే ఒక చిన్న గిఫ్ట్ తీసుకుందామని వెళ్తున్నాము. గిఫ్ట్ ఎవరి కోసం అనుకుంటున్నారా? మా ఆయన బర్త్డే ఉంది, అందుకోసమని గిఫ్ట్ తీసుకుందామని వెళ్తున్నామండి. వెళ్ళి అక్కడ టీ షర్ట్స్ అవి చూసామండి. కానీ ఏవి అంతగా నచ్చట్లేదు, అన్నీ డార్క్ కలర్స్ ఉన్నాయి. కాసేపు అలా చూసాము. తర్వాత ఇంకా లాస్ట్కి ఒక టీ షర్ట్ అయితే దొరికింది, తీసేసుకున్నాను. ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయండి. అంటే శారీసు, టీ షర్ట్స్, చిన్నపిల్లల డ్రెస్సులు, అలాగే డెకరేషన్ ఐటమ్స్, హౌస్లో పెట్టుకునే డెకరేషన్ ఐటమ్స్, మ్యాట్స్ అన్ని రకాలు దొరుకుతాయండి. లాస్ట్కి ఒక టీ షర్ట్ అయితే సెలెక్ట్ చేశాను. ఇది కాదు, గ్రీన్ది కాదు. మా ఆయనకి లైట్ కలర్స్ అంటే ఇష్టం అని చెప్పాను కదా, లైట్ కలర్లోనే ఒక టీ షర్ట్ అయితే తీసేసుకున్నాను. ఇదిగోండి, ఇది తీసేసుకున్నాను. నెక్స్ట్ స్పూన్స్ కూడా ఇంట్లో చాలాసార్లు తీసేసుకున్నాను. అయినా మా పిల్లలు బాక్స్లో పెట్టేసరికి, స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి ప్రతిసారి స్పూన్లు అనేవి వదిలేసి వస్తుంటారండి. అందుకని మళ్ళీ స్పూన్స్ తీసుకుందామని అదే షాప్లో ఒక సైడ్ ఇట్లా కిచెన్ ఐటమ్స్ కూడా ఉంటాయి, అన్ని రకాలు దొరుకుతాయి. అక్కడ స్పూన్స్ అయితే తీసేసుకున్నాము. అలాగే ఇక్కడ గిఫ్ట్ ఐటమ్స్, నెక్స్ట్ మ్యాట్స్ అన్నీ ఉంటాయండి. చూడండి, చూపిస్తున్నా కదా, ఇలా అన్ని రకాలు దొరుకుతాయి. నెక్స్ట్ అయితే బర్త్డేకి ఇంట్లో పిల్లలు వచ్చేసి బెలూన్స్ అన్నీ ప్రిపేర్ చేస్తున్నారు డెకరేషన్ కోసమని. ఏదో మాకు తెలిసిన విధంగా సింపుల్గా డెకరేషన్ అయితే చేసేసుకున్నాము. పిల్లలన్నీ బెలూన్స్ ఊది రెడీ చేశారు. ఏదో చిన్న క్రియేటివిటీతో డెకరేషన్ అయితే చేసామండి లైట్గా. మా ఆయనకి అసలు బర్త్డే చేసుకోవడం ఇష్టం ఉండదు, ఎప్పుడూ చేసేసుకోరు. ఈసారి అయితే మేము ప్రెజర్ చేసాము, కొంచెం రెడీ చేస్తామని చెప్పి వచ్చి కేక్ కట్ చేయండి అనేసరికి సరేలే అని ఒప్పుకున్నారు. డ్యూటీకి అయితే వెళ్ళారు. వచ్చేసరికి మేము ఇదంతా రెడీ చేసాము. ఇలా బెలూన్స్తో డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
బాగుందో లేదో చెప్పండి. నెక్స్ట్ ఇలా రెడీ అయిన తర్వాత మా ఆయన అయితే వచ్చారు. కేక్ తీసుకొచ్చామండి, చిన్నది తీసుకొచ్చాం. ఓన్లీ మా ఫ్యామిలీ వరకు ఇంట్లోనే కట్ చేసేసుకుంటున్నాం కదా. ఇంకా క్యాండిల్స్ అయితే ఊదేశారు. కేక్ కటింగ్ అయిపోతుంది. వీడియోలో నలుగురు ఉండాలని కెమెరా అనేది కొంచెం దూరంగా పెట్టడం వల్ల వీడియో క్లారిటీగా రాలేదండి. అందుకని మళ్ళీ కేక్ ఇలా కట్ చేసిన తర్వాత మళ్ళీ మా పెద్ద అబ్బాయి వెళ్ళి దగ్గర నుంచి తీశాడు. ఇలా కేక్ అయితే తినిపించేసుకున్నాము. నేను మా ఆయనకు పెట్టాను, మా ఆయన నాకు పెట్టారు. అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మా పిల్లలు కూడా తినిపించేశారు, ఇద్దరు కూడాను. వీళ్ళ ముగ్గురికి నేనైతే తీస్తున్నాను, అందుకని ఇందులో కనిపించట్లేదు. వీడియో అనేది నేను తీస్తున్నాను. నెక్స్ట్ ఫొటోస్ అయితే దిగారండి. ఏవో కొన్ని ఫొటోస్ తీసాము, ఫొటోస్ని కూడా యాడ్ చేశాను. ఇలా సింపుల్గా తీసేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.